Okay, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రసన్న హరికృష్ణ గారి యొక్క ఓకే.
నా పేరు అనిత చంద్రమోహన్.
ఓకే.
ప్రసన్న హరికృష్ణ నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అంటే ప్రసన్న హరికృష్ణ. 110% తనే గెలుస్తాడని చెప్తాను. ప్రతి ఒక్కరు అందరు మౌత్ టాక్ చేసి ప్రసన్న హరికృష్ణ, ప్రసన్న హరికృష్ణ. So he is the right and 100% genuine for the MLC candidate. So definitely is going to be.
Okay. అంటే ఇప్పుడు మిగతా అభ్యర్థులు కూడా నరేందర్ రెడ్డి గాని, తర్వాత అంజన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా పోటీ పడుతున్న అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళతో పాటు ప్రసన్న హరికృష్ణ కంపేర్ చేస్తే ఇద్దరిలో ఉన్నటువంటి కంపారిజన్ మీరు ఎలా చూస్తారు?
అసలు there is no comparison between Prasanna Harikrishna and Narender Reddy and other Anji Reddy. వాళ్ళకి అసలు ఈ ఎమ్మెల్సీ పదవికి ఎలిజిబిలిటీ లేదు ఏ రకంగా చూసినా. సో ప్రసన్న హరికృష్ణని ఆయన మధ్యతరగతి దిగువ ఫ్యామిలీ నుంచి వచ్చారు. సో తను ప్రతి ఒక్కరి ప్రాబ్లం ఫేస్ చేసుకుంటూ వచ్చారు. So each and everything he knows about, అంటే ఆ స్టేజ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ యాజ్ ఎ ఎంప్లాయీగా, యాజ్ ఎ స్టూడెంట్గా ప్రతి స్టేజెస్లో తనకు తెలుసు. సో ఎమ్మెల్సీ పదవి తనకే అని నేను
ఓకే, అంటే సోషల్ మీడియాలో ఒకటి వినిపిస్తా ఉంది, ప్రసన్న హరికృష్ణ ఈ రోజు గెలిచినా కూడా రేపు మళ్ళీ కాంగ్రెస్ లోకి వెళ్ళి జాయిన్ అవుతాడనే ఒక వాదన అయితే వినిపిస్తా ఉంది. దానికి ప్రసన్న హరికృష్ణ ఈ రోజు మీటింగ్ లో ఏం చెప్పారు? తన యొక్క అల్టిమేట్ ఏమని జారీ చేశారు?
కొంతమంది అంటున్నారు కి మన గెలిచాక తను కాంగ్రెస్లో వెళ్తారు కదా, అది అసలు ఎప్పుడు సంభవం కాదు. తను మాట ఇచ్చినట్టు ఇచ్చిన, తను ఎన్నటికీ కాంగ్రెస్ పార్టీలో చేరడు. ఈ రోజు మీటింగ్లో కూడా.
జనరల్ గా చాలా రోజులు అంటే గతంలో కూడా ప్రసన్న హరికృష్ణ కాంగ్రెస్ నుంచి బీఫామ్ ఇస్తారనేది చాలా మంది అనుకున్నటువంటి విషయం, చాలా వరకు చర్చలు జరిగాయి. కానీ చివరి క్షణాల్లో తనకు ఆ సీటు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్లీ తనకి ఇవ్వాల్సింది ప్రతి స్టాచ్యూలో యాంగిల్లో చూసినా, కానీ డబ్బు విషయంలో నరేంద్ర రెడ్డిని చూసి తనకి ఇచ్చారు. ఆ రకంగా తనకి పని వాస్తవంగా మా ప్రసన్న హరికృష్ణకి ఇవ్వాల్సింది కాంగ్రెస్.
ఓకే, ప్రసన్న హరికృష్ణ విజయం ఖాయమని మీరు భావిస్తున్నారు?
Yeah, definite, 102% Is going to be.
Okay. Right.